గాజువాక నియోజకవర్గం 87వ వార్డు వడ్లపూడి శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం 28వ రోజు సందర్భంగా మాస శివరాత్రి ఎంతో పర్వదినం. ఈరోజు మన వడ్లపూడి సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో రుద్రాభిషేకం పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రుద్రాక్ష యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సుహస్తాలతో మట్టి శివలింగానికి పంచామృతాలతో అభిషేకాలు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రుద్రాభిషేకం కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఇది కార్తీక రెండో మాసం. మా వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టి రెండో కార్తీక మాసం నాలుగో సోమవారం మనం ముగించుకొని ఈవేళ రుద్రాభిషేకం 40 జంటలతో కూర్చొని ఈవేళ 87వ వార్డు ప్రాంతంలో వడ్లపూడిలో ఈ ఆలయంలో చేసుకోవడం జరుగుతుంది రుద్రాభిషేకం. అలాగే దాంతోపాటు రేపు భారీ అన్న సంరాధన, ఎల్లుండు పోలీ పాడ్యమి ఇక్కడ దీపావళిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీ మీడియా ద్వారా ప్రజలు తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్ర శివాలయం. అంటే ఇక్కడ మన లోకల్ ఎక్కడ ఉండవు, ఇవి ఒక ఆధ్యాత్మికంతో ఇది నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ మా పూర్వీకులు కట్టిన రామాలయం కానీ, అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి వారు, షిరిడి సాయినాథ్, శ్రీ వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలతో కూడిన ఆలయాన్ని ఇక్కడ సర్వదేవతలు ఒకే దగ్గర ఏర్పాటు చేసుకునే అవకాశం మాకు భగవంతుడు కల్పించాడు. ఆ సంకల్పంతో ఇక్కడ ఆలయ నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి మీ ద్వారా తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అనేది సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్తారు. 1000 దప్పాల శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో అది ఒక బ్రహ్మసూత్ర కలిగిన శివాలయాన్ని ఒకసారి దర్శించుకుంటే అంత పుణ్యం కాబట్టి, అంత ఫలం కాబట్టి అలా ఏదైనా కోటే ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మసూత్ర శివలింగం దర్శనం ఉన్నప్పుడు ఏదనుకుంటే అది, ఒకవేళ ఇక్కడ రుద్రాభిషేకం చేసిన కోటి రెట్ల ఫలమే, అలాగే కళ్యాణం చేసిన కోటి రెట్ల ఫలమే, ఇక్కడ దర్శించుకున్న కోటి రెట్ల ఫలం అలాంటి ఉంటుంది. కాబట్టి ఒకసారి భక్తులందరూ కూడా గమనించి చాలా మంది భక్తులు అడిగి తెలుసుకుని రావడం జరుగుతుంది. గాజువాక నియోజకవర్గంలో 87వ వార్డులో అలాగే బ్రహ్మసూత్ర శివలింగం ఉందట. పంచముఖ వినాయక ఆలయం కూడా దేశంలో నాకు తెలిసి ఇది రెండోది, ఎక్కడ లేవు ఇక్కడ. అలాంటి ఆలయాలు నిర్మాణం చేసుకుని ఇక్కడ పురాతన వృక్షం, దీని చుట్టూ 27 నక్షత్రాలు కలిగిన ఎవరైతే పేరు ఈ మధ్య అంతా కూడా ఆధ్యాత్మికం పెరగడం వల్ల యూట్యూబ్ చూసిన తర్వాత చాలా మందికి మన నామగోత్రాలు బట్టి కానీ, లేకపోతే మన నక్షత్రాన్ని బట్టి కానీ, రాశి బట్టి ఇవాళ అనేకమైన సంఖ్య మనం చూసుకుంటున్నాం యూట్యూబ్లో. అలాంటిది 27 నక్షత్రాలతో కూడినటువంటి ఇక్కడ నక్షత్రాలతో పాటు వనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా గమనించవాలని కోరుతున్నాం. అలాగే రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని, ఈ ఆలయ ప్రసిద్ధి కోసం మీ ద్వారా అందరూ తెలియాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసం ప్రారంభం నుండి కూడా వడ్లపూడి శ్రీ సీతారామాలయం వద్ద సర్వదేవతలు కొలువై ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉన్నది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి, పంచముఖ వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, అలాగే షిరిడి సాయిబాబా సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి ఈ ఆలయ ప్రాంగణం అనేది గత 2 ఏళ్లుగా దేదీప్యమానంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఒక్క గాజువాక నియోజకవర్గమే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా భక్తులు విశేషంగా అశేషంగా వచ్చి దర్శించుకుంటా ఉన్నారు. అంతేకాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆలయం యొక్క మహిమలు చాలా మంది ఇక్కడ కోరుకున్నటువంటి దేవుడు, ఈ దేవుడికి కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పేసి కొంగు బంగారంగా ఈ ఆలయం నెలకొన్నదని చెప్పేసి భావిస్తూ అశేషమైన ప్రజానీకం రావడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు మహాశివరాత్రి అయినటువంటి ఈ పర్వదినాన ఇక్కడ మహారుద్రాభిషేకం కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దానిలో సుమారు 50 మంది దంపతులు కూర్చోవడం జరిగింది. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏర్పాట్లు కూడా భక్తజనులందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ మా యూత్ కమిటీ వారు చాలా చక్కని ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా మేము కూడా ఈ స్వామివారి సేవలో తరిస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ఓం నమః శివాయ.
వడ్లపూడిలో పూర్వం రామాలయం ఒకటే ఉండేది. ఆ రామాలయం మొదట మేము ఇక్కడ నిర్మించుకున్నాం. కానీ ఆ తర్వాత రామాలయం కట్టిన తర్వాత వినాయకుని గుడి పెట్టాలనేసి మా కోరిక ఎప్పటి నుంచో ఉండేది. అలాగే కరుణానిధి అప్పలరాజు అనే అతను టీడీపీ కార్యకర్త, ఆయన ఇక్కడ ఉపాలయాలు కడితే వినాయకుడిని నేను పెడతాను అనేసి ఆయన అనుకున్న పనికి అతని ఆశ నెరవేరింది. అలాగే పంచముఖ వినాయకుడు, ఇప్పుడు మళ్ళీ రాముల వారు, శివలింగం, బ్రహ్మసూత్ర శివలింగం, అలాగే మన సుబ్రహ్మణ్య స్వామి, అలాగే షిరిడి సాయిబాబా, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, వీరందరూ కూడా మా ఆలయంలో ఉండడం అంటే మరి భక్తులందరూ యొక్క అదృష్టం అనుకోవాలి. మరి నిత్యం కూడా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. శివరాత్రికి కూడా పూజలు ఇక్కడ జరుగుతుంటాయి. కార్తీక మాసంలో కూడా విపరీతంగా భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు ఈ గుడికి వచ్చి వాళ్ళు కోరిన కోరికలు ఏ అయితే నెరవేరుతున్నాయో దాన్ని బట్టి మరీ భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు, వస్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు. ఈ విధంగా జరగడంలో ఏంటంటే మా గ్రామ పెద్దలకు కానీ గ్రామస్తులు కానీ చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ
సంవత్సరాల్లో మన వడ్లపూడి కాలనీ వచ్చిన తర్వాత మా వడ్లపూడి గ్రామానికి శివాలయం అనేది లేదు. సోదరులు కార్పొరేటర్ అయిన తర్వాత మన గ్రామస్తులందరూ కలిపి సుమారు 70 లక్షలతో ఈ గుడిని ఉపాలయాలను కూడా నిర్మించుకోవడం జరిగింది. భక్తులందరి సహాయం, అలాగే గ్రామస్తులందరి సహాయంతో. అలాగే ఈ 3 సంవత్సరాల నుంచి కూడా మన గుడి దినదినాభివృద్ధి చెందుతుంది. అలాగే కార్తీక మాసం కానీ, అలాగే మహాశివరాత్రి కానీ భక్తులందరూ కూడా విచ్చేసి చాలా పట్టుదలతో మేము నిర్మించిన గుడిని అందరూ కూడా మా కళను సాకారం చేశారు. ఇలాగే భక్తులందరూ కూడా మన ఈ వడ్లపూడి రామలింగేశ్వర గుడికి వచ్చి స్వామివారి దయకు కొరకు పాత్రలు కాగలరని అలా కోరుకుంటూ, అలాగే రేపు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. దాన్ని కూడా భక్తులందరూ జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక మాసం మా వడ్లపూడి ఆలయంలో ఇది రెండవ సంవత్సరం చేసుకుంటున్నాం. ఆలయం నిర్మించుకుని ఇది రెండవ సంవత్సరం. మా ఆలయంలో ప్రత్యేకంగా చెప్పాలంటే పంచముఖ వినాయకుడు, సీతారామస్వామి, బ్రహ్మసూత్ర శివలింగం, పంచముఖ వినాయకుడు, షిరిడి సాయినాథ, శ్రీ వల్లి దేవసేన, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నవగ్రహాలు తో మా ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి మాకు ఎంతో సహకారం అందించిన మా 87 కార్పొరేటర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు ఈ కార్తీక మాసంలో మాకు సుమారు ఈ 4 వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రత్యేకత చేయడం జరిగింది. మొదటి వారం స్వామివారికి ఉదయాన్నే అభిషేకాల అనంతరం సాయంత్రం బెల్లపత్ర పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో సోమవారం ఉదయం పూజా కార్యక్రమం అనంతరం సాయంత్రం ఐసు మంచి శివలింగంతో ఆ రోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మూడో సోమవారం సాయంత్రం పువ్వులతో స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాలుగో సోమవారం రోజున దీపారాధన కార్యక్రమం ఈ కార్తీక మాసం నాలుగో సోమవారం మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కార్తీక మాసం 28వ రోజు సందర్భంగా ఎంతో ఈ రోజు విశేషమైన రోజు కాబట్టి మహాశివరాత్రి సందర్భంగా రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రుద్రాభిషేక కార్యక్రమానికి భక్తులు చాలా మంది కూడా తరలి వచ్చారు. ఈ రుద్రాభిషేకం ప్రత్యేకత ఏంటంటే మట్టి శివలింగం తీసుకొచ్చి భక్తులకు అందించడం జరిగింది. ఆ మట్టి శివలింగంకి నేరుగా వాళ్ళే అభిషేకాలు చేసుకున్న అనంతరం అది సాయంత్రం తీసుకెళ్లి అవి గంగాజలంలో కలపడం కూడా జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది కూడా భక్తులు, విశేషమైన భక్తులు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మా ఆలయంలో బ్రహ్మస శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకొని మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో ఒక 108 ప్రదక్షిణలు కానీ చేస్తే మీరు అనుకున్నది కూడా జరుగుతుంది. ఆల్రెడీ చాలా మంది కూడా భక్తులు చెప్పి మాకు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రేపు అన్నదానం కార్యక్రమం భారీగా సుమారు 10,000 మంది కూడా అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామి ప్రసాదాన్ని స్వీకరిస్తారని చెప్పి మరి మరి కోరుకుంటున్నాం.
నమస్కారం. 87వ వార్డు వడ్లపూడి గ్రామంలో నిర్మితమైన ఉపాలయాలు పంచముఖ ఆంజనేయ స్వామి, అలాగే పంచముఖ వినాయకుడు, శ్రీరాములు, అలాగే పంచసూత్ర శివలింగం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, షిరిడి సాయిబాబా నవగ్రహాలు నిర్మించుకోవడం జరిగింది. దీనికి ఈ 2 సంవత్సరాల్లో అనేకమైన భక్తులు రావడం, దర్శించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే పంచముఖ సూత్ర శివలింగం పెట్టడం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేనిది మా గ్రామంలో నిర్మించడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దానికి ఒకసారి మనం దర్శిస్తే 1000 సార్లు దర్శించుకున్న పుణ్యం కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివలింగాన్ని దర్శిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు రుద్రాభిషేకం అనేక మంది ప్రజలు వచ్చి దాంట్లో పాల్గొని జయప్రదం చేస్తున్నారు. అలాగే రేపు అన్న సంరాధన కార్యక్రమం కూడా స్వామివారి ప్రసాదం తీసుకొని అందరూ భక్తులు కృప కాగలరని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.